అమెరికా ఆర్మీ డే సందర్భంగా pakistan సర్వసైన్యాధిపతి మునీర్ను అతిథిగా ఆహ్వానించింది అమెరికా. ఏమి సందేశం ఇవ్వదలుచుకుంది? భారతదేశానికి ఇది హెచ్చరిక కాదా? మరి భారత ప్రధాని ఏ విధంగా స్పందించదలిచారు? తేల్చుకోవాల్సినటువంటి సమయం. పహల్గాం ఉగ్రవాద దాడి వెనక pakistan హస్తం ఉన్నది అని ఇప్పటికే మన ప్రభుత్వం ఆరోపిస్తున్నది. గత కొన్ని దశాబ్దాలుగా ఈ ఉగ్రవాదుల వెనక pakistan ఉగ్రవాద కేంద్రాల పాత్ర ఉన్నది అని చెప్పి రుజువులు కూడా దొరికాయి. ఇప్పుడు పహల్గాం ఉగ్రవాద దాడి వెనుక pakistan ఉగ్రవాద స్థావరాలకు సంబంధం ఉన్నది అని చెప్పేసి కూడా మన ప్రభుత్వం ఇప్పటికే చెప్పింది. అయినప్పటికీ పాకిస్తాన్కు IMF సహాయం ప్రకటించేశారు, ప్రపంచ బ్యాంకు సహాయం ప్రకటించేశారు. వీటిని ఆపడానికి అవకాశం ఉండి కూడా అమెరికా ఆపే ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే రెండు సంస్థల్లో అమెరికాది నిర్ణయాత్మక స్థానం. అమెరికా నో అంటే అది అమలు కాదు. కానీ అమెరికా ఆపలేదు. పైగా భారతదేశం పాకిస్తాన్ల మధ్య పరస్పరం కాల్పులు జరుగుతున్న సమయంలో trump ఒత్తిడి చేస్తేనే కాల్పుల విరమణకు అంగీకరించాయని బరితెగించి ప్రకటించాడు trump. ఆ పరిస్థితుల్లో కూడా trump ప్రకటన, trump జోక్యం సరైంది కాదు అని మన ప్రధానమంత్రి స్పందించలేదు, ఖండించలేదు, స్పష్టత ఇవ్వలేదు. ఇది పాకిస్తాన్కు భారతదేశానికి మధ్య ద్వైపాక్షిక సమస్య, మరో దేశం వేలు పెట్టే అవకాశం లేదు అనేది మన వైఖరి గత కొన్ని దశాబ్దాలుగా. మరి ఆ వైఖరిని modi ప్రభుత్వం పునరుద్ఘాటించడానికి, స్పష్టంగా చెప్పడానికి ఎందుకు వెనకాడినట్టు? ఇప్పటికే ఈ అనుమానాలు దేశంలో అందరికీ కలుగుతున్నాయి. ఇలాంటి సమయంలో మన పార్లమెంటు సభ్యులు, ఈ పార్టీ ఆ పార్టీ అనే తేడా ఏం లేదు, అన్ని పార్టీల పార్లమెంటు సభ్యులు, కేంద్ర ప్రభుత్వం కోరిన ప్రతి పార్లమెంటు సభ్యుడు అంగీకరించాడు. టీమ్స్ గా వెళ్లి వివిధ దేశాల ప్రతినిధులకు పహల్గాం ఉగ్రదాడి, అందులో pakistan పాత్ర, ఇవన్నీ వివరించి రావడానికి అంగీకరించారు, వెళ్ళి వివరించి వచ్చారు. మరి మన ప్రభుత్వం చేస్తున్నటువంటి దౌత్య ప్రయత్నాలు సాధించింది ఏమిటి? మన పార్లమెంటు సభ్యులందరూ తిరిగి వచ్చారు. మన ప్రభుత్వం దౌత్యపరమైన ఒత్తిడి చేస్తున్నానని చెప్తున్నది. పాకిస్తాన్ని ఒంటరి చేసేందుకు సర్వశక్తులు ప్రయోగిస్తున్నామని చెప్తోంది. కానీ తీరా అమెరికానే తన ఆర్మీ డే సందర్భంగా మునీర్ను అతిథిగా ఆహ్వానించడం అంటే భారతదేశాన్ని వెక్కిరించడం కాదా? భారతదేశాన్ని హేళన చేయటం కాదా? భారతదేశంలో ఉగ్రవాద దాడికి సహాయం చేస్తున్నారనే ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఒక సైన్యాధిపతి, pakistan సైన్యాధిపతిని సరిగ్గా ఈ నేపథ్యంలో, ఈ చర్చ జరుగుతున్న కాలంలోనే అమెరికా గడ్డ మీద తమ ఆర్మీ డే సందర్భంగా అతిథిగా పిలవడం అంటే ఏమి సంకేతాలు ఇవ్వదలుచుకున్నారు trump? భారతదేశానికి ఏం చెప్పదలుచుకున్నారు? ప్రపంచానికి ఏం చెప్పదలుచుకున్నారు? తాను ఈ రెండు దేశాల మధ్య జోక్యం చేసుకున్నానని చెప్పినప్పుడే స్పష్టమైంది అమెరికా ఉద్దేశం ఏమిటో. అంతేకాదు, పిఓకే సమస్య, పాక్ ఆక్రమిత కాశ్మీర్ విషయంలో కూడా సయోధ్య కుదుర్చడానికి మధ్యవర్తిత్వం వహిస్తాను అని అడగకుండానే ప్రకటించుకున్నటువంటి తీరులోనే అమెరికా అసలు ఉద్దేశం ఏమిటో మనకు అర్థమవుతోంది. అంటే కాశ్మీర్ సమస్యను అంతర్జాతీయ సమస్యగా మార్చేందుకు మొదటి నుంచి pakistan ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది. ఇప్పుడు ఆ పనే trump కూడా చేస్తానంటున్నాడు. అంటే అమెరికా pakistan వైపు ఉన్నట్ట, లేకపోతే నిజాయితీగా సమస్యను పరిష్కరించడానికి సిద్ధపడుతున్నట్ట, సహాయపడుతున్నట్ట? నిజంగా అమెరికా చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు పాక్ ఆక్రమిత కాశ్మీర్ విషయంలో వేలు పెట్టే ప్రయత్నం చేయకూడదు. ఈ రెండు దేశాలు నేను చెప్తేనే కాల్పుల విరమణకు అంగీకరించాయని పదే పదే ప్రకటించుకున్నాడు. అట్లా ప్రకటించకూడదు, అలా జోక్యం చేసుకోకూడదు. ఏమైనా చేసుకోవాల్సి వస్తే pakistan ఉగ్రవాద కేంద్రాలు అట్లా బరితెగించి పోషించడంలో అమెరికా సహాయం కూడా పాత్ర ఉంది కాబట్టి తాను చేసిన తప్పును కడిగేసుకోవడానికి pakistan ఒప్పించి pakistan దారికొచ్చేటట్టు చేస్తే అది అమెరికా పాపం కడుక్కున్నట్టు అవుతుంది, pakistan పాలకులు తమ పాపం కడుక్కున్నట్టు అవుతుంది. అట్లా కాకుండా రెండు దేశాల మధ్య నేను సయోధ్య కుదిర్చాను, నేను చెప్తేనే రెండు దేశాలు అంగీకరించినాయని చెప్పడం అని అంటే modi కూడా trump చెప్తేనే trump బెదిరింపులకే తలొగ్గాడు అనేటువంటి సందేశం ఇచ్చినట్టే. పైగా ఏమన్నాడు, మీరు కాల్పుల విరమణకు అంగీకరించకపోతే ఆర్థిక సంబంధాల విషయం పునరాలోచించాల్సి వస్తుందని చెప్పానన్నాడు. అంటే బ్లాక్ మెయిలింగ్ చేశాను, బెదిరించానని కూడా చెప్తున్నాడు. అయినా మన ప్రధానమంత్రి బహిరంగంగా స్పష్టంగా trump జోక్యాన్ని ఖండించలేదు. ఇలాంటి నేపథ్యంలో డైరెక్ట్గా pakistan సర్వసైన్యాధిపతి మునీర్ను తీసుకుపోయి సకల మర్యాదలతో తన దేశంలో ఆర్మీ డే సందర్భంగా అతిథిగా పిలవడం అంటే ఇక ప్రపంచంలో ఇంకెవరూ అతిథులు లేరా? అంతకంటే గొప్పవాళ్ళు లేరా? గౌరవించదగిన వాళ్ళు లేరా? ఇప్పుడు మునీర్కు అంత గౌరవం ఇవ్వాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అమెరికాకు? ఇది ఖచ్చితంగా భారతదేశాన్ని ఇరుకునబెట్టే ప్రయత్నమే తప్ప మరొకటి కాదు. భారతదేశానికి వ్యతిరేకంగా, pakistan కు అనుకూలంగా ప్రపంచ దేశాలను ప్రభావితం చేసేటువంటి ప్రయత్నం తప్ప ఇది మరొకటి కావడానికి లేదు. లేకపోతే ఇంత బరితెగించి మునీర్ని తమ దేశంలో అతిథిగా ఈ సందర్భంగా పిలవాల్సిన అవసరం ఏమిటి? అనేక దేశాలు ఉన్నాయి, మరో దేశం నుంచి పిలుచుకొని ఉండొచ్చు. కానీ ఈ చర్యకు పాల్పడడం అంటేనే అమెరికా దురాలోచన ఏ స్థితిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇంత జరుగుతున్నా మన ప్రధానమంత్రి మాత్రం నోరు మెదపట్లేదు. అదే ఇప్పుడు సమస్య. మరి మన ప్రభుత్వం చేస్తున్న దౌత్యపరమైన ఒత్తిడి ఏమైనట్టు? pakistan ప్రపంచంలో ఒంటరిపాటు చేసే ప్రయత్నాలు ఏమైనట్టు? పహల్గాం ఉగ్రవాద దాడి, దానికి సంబంధించిన లోతైనటువంటి విచారణ చేసి ఆధారాలు సేకరించి ప్రపంచంలో pakistan ఒంటరిపాటు చేయాలి కదా. ఐఎంఎఫ్, ప్రపంచ బ్యాంకు, ఇతరత్ర ఆర్థిక సంస్థల నుంచి pakistan సహాయం అందకుండా చేయాలి కదా. ముంబై ఉగ్రవాద దాడుల తర్వాత మన ప్రభుత్వం ఆ పని చేయటం వల్ల pakistan ఒంటరిపాటు చేయగలిగాం, ఆధారాలు ప్రపంచం ముందు ఉంచగలిగాం, pakistan ఆర్థిక సహకారం అందకుండా చేయగలిగాం చాలా కాలం. ఇప్పుడు కూడా ఆ పని చేయాలని కదా అందరం కోరుతున్నది. కానీ ఇంతవరకు అలాంటి ఆధారాలు సేకరించినట్టు దాఖలాలు లేవు. అమెరికా సహాయం చేస్తూ, ఐఎంఎఫ్ సహాయం చేస్తూనే ఉంది pakistan, ప్రపంచ బ్యాంకు సహాయం చేస్తూనే ఉంది. ఆ డబ్బులన్నీ ఉగ్రవాద కేంద్రాల పెంపుదలకు, ఆయుధాలకు ఖర్చు పెడుతుంది తప్ప pakistan మరొకదానికి కాదని ఆ మాత్రం తెలియని వాళ్ళు ఎవరుంటారు? కానీ అమెరికా, ఐఎంఎఫ్, ప్రపంచ బ్యాంకుల సహాయాన్ని ఆపగలిగే స్థితిలో ఉన్నది అమెరికా. ఆ రెండింటిలోనూ అమెరికాది నిర్ణయాత్మక స్థానం. అమెరికా కాలడ్డం వేస్తే ఆ సహాయం ఆగిపోతుంది. కానీ అమెరికా అడ్డుకోలేదు. ఐఎంఎఫ్, ప్రపంచ బ్యాంకు పెద్ద ఎత్తున pakistan సహాయం అందిస్తూనే ఉన్నాయి. మరి అది ఆగాలి అని అంటే పహల్గాం ఉగ్రవాద దాడి వెనుక కూడా pakistan హస్తం ఉన్నది అని రుజువు చేయగలిగేటువంటి ఆధారాలు సేకరించి ప్రపంచం ముందు ఉంచాలి. ప్రపంచంలో pakistan ఒంటరిపాటు చేయాలి కదా. మరి ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు? దౌత్యపరంగా తగిన ఫలితాలు సాధించినట్టు కనిపించట్లేదు. pakistan మీద ఆర్థిక ఒత్తిడులు ఏమి పనిచేస్తున్నట్టు కనిపించట్లేదు. pakistan ఒంటరిపాటు చేయగలిగిన దాఖలాలు కనిపించట్లేదు. ఒంటరిపాటు చేయాలని అంటే ముందు అమెరికా pakistan దూరం పెట్టాలి కదా. పైగా ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం, మొదటిసారి trump అధికారంలోకి వచ్చిన పీరియడ్లో మనం చూసాం, అసలు modi trump అత్యంత సన్నిహిత మిత్రులు అని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నారు. modi గెలుపు కోసం ఆఖరికి అమెరికాలో ఎన్నికల ప్రచారాన్ని ప్రభావితం చేసేందుకు కూడా మన ప్రధాని సిద్ధపడ్డారు. నమస్తే trump పేరు మీద గుజరాత్ ఆహ్వానించి పెద్ద ఎత్తున స్వాగత సత్కారాలు కూడా చేయడానికి వెనకాడలేదు. అప్పుడే పెద్ద ఎత్తున ప్రచారాలు, trump modi అత్యంత సన్నిహిత మిత్రులు, వీరి మైత్రి భారతదేశానికి ఎంతో ఉపయోగం అనే పద్ధతుల్లో హైప్ క్రియేట్ చేశారు. మరి అంత సన్నిహితమైనటువంటి మిత్రులు అంటున్నారు, మరి ఆ మైత్రి ఇప్పుడు ఎటుపోయింది? modi ఇప్పుడు ఎందుకు trump ఒప్పించలేకపోతున్నాడు? పైగా modi అంటే విశ్వగురు అన్నారు, విశ్వగురు విశ్వగురు అని ప్రచారం చేసుకుంటున్నారు. మరి ఈ విశ్వగురు trump ఎందుకు ప్రభావితం చేయలేకపోతున్నారు? trump ఎందుకు ఒప్పించలేకపోతున్నారు? ఎందుకు నోరు మెదపకుండా modi ముఖం చాటేస్తున్నారు?
చివరికి భారత ప్రజానీకాన్ని ఉద్దేశించి టీవీ ప్రసంగం చేసిన సందర్భంగా కూడా అమెరికా జోక్యం విషయంలో పల్లెత్తు మాట అనకుండా దాటవేత ధోరణి ఎందుకు ప్రదర్శించారు? అప్పుడే ఖచ్చితంగా ఖండించి ఉండి ఉంటే అమెరికా ఇప్పుడు మునీర్ని తమ దేశంలో ఆర్మీ డేకి అతిథిగా పిలిచేందుకు సిద్ధపడేదా? ఒళ్ళు దగ్గర పెట్టుకోవాల్సి వచ్చేది కదా. ఒళ్ళు దగ్గర పెట్టుకోవాల్సి వచ్చేది అని ఎందుకంటున్నాం? భారతదేశం ఒక పెద్ద మార్కెట్. భారతదేశంతో తగాదా తెచ్చుకొని అమెరికాలో ఉన్న ఏ పారిశ్రామిక సంస్థ బతికి బట్టగట్టడం సాధ్యం కాదు. మనకున్న ఆయుధం మన జనాభానే, మన మార్కెటే. మరి దాన్ని సద్వినియోగం చేసుకోవడంలో ఎందుకు ప్రధానమంత్రి విఫలం అవుతున్నారు? trump మీద ఒత్తిడి చేయడంలో ఎందుకు విఫలం అవుతున్నారు? ఈ జనాభానే చైనాకి ఈరోజు trump ను కంట్రోల్ చేయడానికి ఆయుధమైంది కదా. ఈ మార్కెట్టే trump ను హద్దుల్లో పెట్టడానికి చైనా ఆయుధంగా ప్రయోగిస్తోంది కదా. ఆ పని మన ప్రభుత్వం ఎందుకు చేయలేకపోతుంది? modi ప్రభుత్వం ఎందుకు చేయలేకపోతుంది? చేయాలి కదా. రెండు దేశాలు తాను చెప్తేనే కాల్పుల విరమణను ఒప్పుకున్నాయి, pakistan భారతదేశం అని ప్రకటించాడు పరితెగించి. మన అంతర్గత వ్యవహారంలో అది వేలు పెట్టడం, ఇది రెండు దేశాలకు సంబంధించిన విషయంలో మూడో దేశం వేలు పెట్టడానికి వీల్లేదని మొదటి నుంచి మన ప్రభుత్వం పాటిస్తున్నటువంటి వైఖరి, దాన్ని ఉల్లంఘించి ఇప్పుడు వేలు పెట్టాడు trump. అక్కడితో ఆగలేదు. పాక్ ఆక్రమిత కాశ్మీర్ సమస్యను పరిష్కరించడానికి కూడా తాను మధ్యవర్తిత్వం చేస్తానని చెప్పేసి కూడా ప్రకటించుకున్నాడు. ఇంత జరిగినా ప్రధానమంత్రి దాన్ని ఖండించలేదు. స్పష్టంగా మూడో శక్తి జోక్యాన్ని మేము అనుమతించాం, అమెరికా ఇట్లా ప్రకటించడం సరైంది కాదు అని చెప్పేసి ఖండించలేదు. వాటన్నిటి ఫలితం ఇప్పుడు దోషిగా ఉన్నటువంటి మునీర్ని అమెరికా ఆర్మీ డే సందర్భంగా అతిథిగా పిలిచి సత్కరిస్తున్నది అమెరికా. ప్రపంచానికి ఏమి సంకేతాలు ఇస్తున్నది? ప్రపంచంలో pakistan ఒంటరిపాటు చేయాలని మనం అంటున్నాం. కాదు, pakistan చాలా గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉంచదగింది అనే సంకేతాలు ఇప్పుడు trump ప్రభుత్వం ప్రపంచానికి ఇస్తోంది. ఇది భారతదేశ ప్రయోజనాలకు తీరని హాని. అలాంటి అమెరికాతో ఎందుకు ఇంత కౌగిలింతలు? అలాంటి అమెరికాతో ఆ విష కౌగిలిలో భారతదేశం ఎందుకు ఉండాలి? అమెరికాతో స్నేహం అంటే అది ఒక విష కౌగిలి లాంటిది, పులినోట్లో తలబెట్టడం లాంటిది అని ప్రపంచంలో అందరికీ తెలుసు. అమెరికాతో స్నేహం చేసి బాగుపడ్డ వాళ్ళు లేరు అని అన్ని దేశాల ప్రముఖులు చెప్తారు. మరి అలాంటి అమెరికాతో ఎందుకింత సన్నిహితంగా వ్యవహరించే ప్రయత్నం చేశారు? అసలు trump, modi అత్యంత సన్నిహితులని ఎందుకు ప్రచారం చేసుకున్నారు? ఈ రెండు దేశాల మధ్య అత్యంత సన్నిహితమైనటువంటి బంధం అని ఎందుకు చెప్పుకున్నారు? మరి ఆ బంధం ఇప్పుడు ఏమైంది? ఎందుకు trump modi ని ఖాతరు చేయకుండా, భారత ప్రభుత్వాన్ని ఖాతరు చేయకుండా pakistan కు పెద్దపీట ఎందుకు వేస్తున్నాడు? ప్రశ్నించాలి కదా.
ట్రంప్ను ప్రశ్నించకుండా భారతదేశ ప్రయోజనాల్ని కాపాడుకోగలమా? pakistan సైన్యాధిపతిని దగ్గరికి తీస్తున్నటువంటి అమెరికా భారతదేశ ప్రయోజనాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నట్టా కాదా? ఈ విషయం బహిరంగంగా ఖండించాల్సినటువంటి బాధ్యత మన మీద లేదా? మన ప్రభుత్వం ఎందుకు చేయట్లేదు ఆ పని అనేది ఈరోజు ప్రశ్న. ఈ విషయాన్నే భారత ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన అవసరం. ఇంతటి తీవ్రమైనటువంటి సమస్య దేశాన్ని ముంచెత్తుకొస్తుంటే కూడా మోడీ ఎందుకు మౌనంగా ఉన్నారు? ప్రధానమంత్రి ఎందుకు నోరు మెదపట్లేరు? trump జోక్యాన్ని ఎందుకు ప్రశ్నించట్లేరు? బరి తెగించి మన దేశంలో ఉగ్రవాద దాడులను ప్రోత్సహిస్తున్నారు అనేటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి pakistan సైన్యాధిపతికి అంతటి స్వాగత సత్కారాలు ఇవ్వాల్సిన అవసరం ఏమిటి ట్రంప్కి? తేల్చుకోవాల్సిన సమస్య. అందుకని భారతదేశ ప్రజానీకం ఇప్పుడు మోడీ ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాల్సినటువంటి సమయం. మోడీ నోరు విప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశ ప్రయోజనాల కోసం దేశ ప్రధానమంత్రి మాట్లాడకపోతే మరెవరు మాట్లాడతారు? ప్రధానమంత్రిగా ప్రజలు ఎందుకు ఎన్నుకున్నారు? బీజేపీకి అన్ని స్థానాలు ఎందుకు ఇచ్చినట్టు? దేశ ప్రధాని ఇంతకంటే ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు మాట్లాడతారు? దేశ ప్రయోజనాలకు ఇంతటి తీరని హాని కలుగుతున్న సమయంలో మాట్లాడకుండా ఇంకెప్పుడు మాట్లాడతారు? భారతదేశ సమాజం అంతా కూడా కళ్ళు తెరవాల్సిన సమయం, పాలకులను నిలదీయాల్సిన సమయం, దేశ ప్రయోజనాలకు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం కదలాలి, స్పందించాలి అని ఒత్తిడి చేయాల్సిన సమయం.